కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ నేతృత్వంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుందని ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి డీకే అరుణ ధీమా వ్యక్తం చేశారు. ఈ రోజు మహబూబ్ నగర్లో డీకే అరుణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. అన్ని రంగాల్లో వెనుకబడిన పాలమూరు జిల్లాను అభివృద్ధి పరచాలంటే నరేంద్ర మోదీని బలపరచాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
జిల్లాలో రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఫస్ట్ కాలేజు ఆనాడు గద్వాల మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కాలేజు, తర్వాత ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్ మహబూబ్ నగర్లో. ఈ రెండు కూడా మా మామగారు అయినటువంటి డికే సత్యారెడ్డి గారు వీటిని స్థాపించిండ్రు. ఈ గ్రౌండ్ కూడా ల్యాండ్ ఆనాడు చాలా మంది టౌన్లో ఉన్నటువంటి ముఖ్యులందరితో కూడా కలిసి తన యొక్క ఒక కమిటీగా ఏర్పడి మొత్తం ఈ ల్యాండ్ కూడా ఈ కాలేజీకి ఏర్పాటు చేయడంలో వారు కీలక పాత్ర పోషించిండ్రు. సో తప్పకుండా, ఎందుకంటే అప్పుడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అప్పుడు గద్వాల అలంపూర్ కూడా ఈ పార్లమెంట్లోనే ఉన్నాయి. సో వారు ఇక్కడ రాజకీయంగా అనేక పదవులు నిర్వహించిన నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ మహబూబ్నగర్ అభివృద్ధిలో కూడా వారికి కీలక పాత్ర ఉన్నది. సో ఇక్కడ తప్పకుండా ఎంవీఎస్ కాలేజ్ గ్రౌండ్లో వాకర్స్ కోరినటువంటి విధంగా ఈ గ్రౌండ్ను వాకింగ్ కోసం కానీ ఇతర స్పోర్ట్స్ కోసం కానీ తప్పకుండా అభివృద్ధి చేస్తాం భవిష్యత్తులో. నాకు యోగాకి షెడ్ అడిగినారు, సో యోగా కూడా షెడ్ అడిగినారు. షెడ్ షెడ్ కోసం కూడా తప్పకుండా నా సహకారం అందిస్తానని చెప్పిన. సో అందరు కూడా చాలా మంచి స్పందన ఉంది. ఎవరిని మాట్లాడినా, ఎవరిని కదిలించినా, ఎవరిని అడిగినా కూడా తప్పకుండా ఈరోజు రాబోయేటటువంటి ఓటు ఏదైతే ఉందో పార్లమెంట్కి వేసేటటువంటి ఓటు ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ అభివృద్ధి చెందాలంటే మీరు గెలవాలి, తప్పకుండా మీకు మద్దతు ఇస్తాం, తప్పకుండా మీరు గెలుస్తారనేటటువంటిది ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తున్నటువంటి మాట.